హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏం కూరగాయలు చేస్తారు? నేనైతే ఈరోజు దొండకాయ ఫ్రై చేస్తున్నా అండి. దొండకాయ ఫ్రై కోసము దొండకాయలు ముందు బాగా కడిగినా కానీ సరే మొత్తం జిగురు జిగురుగా ఉందని చెప్పేసి ముక్కలన్నీ కట్ చేసినాక ఉప్పు పసుపు వేసేసి బాగా ఒక 10 నిమిషాలు నానబెట్టేసానండి. ఆ తర్వాత మంచిగా పిసికేసి కడిగేసాను. అందుకే వాటర్ పసుపు వేసిందని పచ్చగా వచ్చినాయి. మళ్ళీ ఒకసారి మామూలు నీళ్ళు పోసుకొని మళ్ళీ మంచిగా అట్లనే గట్టిగా పిసికేసి మంచిగా కడిగేద్దాం నీట్గా. కడిగితే అప్పుడు ముక్కలన్నీ మంచిగా అవుతాయి. ఆ జిగురు అనేది ఇప్పుడు పోయిందండి. ఎన్నిసార్లు కడిగానో కానీ ఎప్పుడు కడుగుతుంటే కానీ ఇంత జిడ్డుగా ఎప్పుడు అనిపించలేదు, ఎందుకు బంక బంకగా. ఈసారి మాత్రం చాలా బంక కనిపించింది. అంటే దొండకాయలు పైన మచ్చలు మచ్చలుగా ఉంటాయి, చిన్న చిన్న కాయలు, అందుకనే ఏమో మరి తెలియదు. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. ఫ్రై చేస్తున్నాండి, దొండకాయ ఫ్రై చేద్దాము. టమాటా రసం చేసేసాను కదా ముందే. ఫ్రై చేస్తే కొంచెం పప్పు నిన్నటిది కొద్దిగా పప్పు ఉంది, ఇవన్నీ వేసుకుని తినేచ్చు కదా. ఫ్రై అయితే బాగుంటుంది. టమాటా వేస్తే అంత నచ్చరండి, ఎందుకు దొండకాయ అంత బాగోదు. మామూలుగా ఇట్లా ఫ్రై అయితేనే చారు లేకైనా పప్పు లేకైనా నంచుకోనికి బాగుంటుంది. కానీ ఈ కూరలాగా చేసినప్పుడు పులుసు కూరలాగా దొండకాయ మామూలుగానే ఎక్కువ తినరు, మళ్ళీ పులుసు కూరలు చేసి ఎందుకు వచ్చింది అని చెప్పేసి ఫ్రై చేసేసాను. టమాటా రసం పెట్టానండి కొద్దిగా, టమాటా రసం ఫ్రై చేసుకుని తినేస్తారులే అని చెప్పేసి రెడీ చేస్తున్నా. మూత పసుపు ఉప్పు వేస్తే కాస్త మగ్గిపోతుంది కదా. ఇప్పుడు మన దగ్గర ఎల్లుల్లిపాయ కారము మిక్సీ పట్టుకున్నది కదా, అది ఉంది. కొబ్బరి కారమైనా వేసుకోవచ్చు. నేనైతే రెండు వేయట్లేదండి. ఇది ఉంది మసాలా కారపొడి ఉంది. మసాలా కారపొడి అంటే మెంతులు, జీలకర్ర, ధనియాలు, పచ్చి అన్నీ వేయించకుండా అన్నీ కలిపేసి కారంలో పట్టేసి దాంట్లో కొంచెం నూనె కలిపేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులు ఉన్నా ఖరాబ్ అవ్వదండి. నేను ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, బయటలో పెట్టాను. కొద్ది కొద్దిగానే ఉంది, ఇంకా అయిపోవచ్చిందిలే. ఇప్పుడు ఆ కారపొడి కొద్దిగా ధనియాల పొడి వేద్దాం. రెండు వేసేసి మంచిగా కలిసేలా కలిపేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు కూడా వేసేసాను, కొంచెం తక్కువైందని కలిపి మూత పెట్టేసి ఒక్క నిమిషం వదిలేస్తే మంచిగా దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చారు కూడా అయిపోయింది కదా, వైట్ రైస్ అయిపోయింది. ఇప్పుడు మంచిగా వేడి వేడిగా చపాతీలకైతే చాలా బాగుంటుంది. అన్నం లేకంటే చపాతీలకి బాగుంటుంది. కొంతమంది ఇలా చేసుకుని సంగటి లేకైనా తింటా కానీ బాగుంటుందంట, కానీ చపాతీలకే బాగుంటుంది. సంగటికి ఏం బాగుంటుంది? సంగటికి ఇంకా నాటుకోడి పులుసు అయితేనే బాగుంటుంది. ఇంకా అన్ని కూరలు వంటలు అయిపోయినాయి కదా, స్టవ్ అంతా క్లీన్ చేసుకొని గిన్నెలండి. పొద్దున టిఫిన్ దగ్గర నుంచి తోమలేదు ఈరోజు. పొద్దున ఇంకా వంట చేసిన టిఫిన్లు అయిపోయినాక తిన్న తర్వాత నుంచి వంట స్టార్ట్ చేస్తాను, అందుకని అవ్వలేదు. అందులో ఇడ్లీ కదా ఈరోజు టిఫిను, బోల్డ్ గిన్నెలు అయిపోయినాయి. పొద్దున కారపొడి, చట్నీ, మళ్ళీ టిఫిన్, ఇడ్లీ గిన్నెలు ఒకటి అయిపోయినాయి, టీ గిన్నెలు, పాల గిన్నెలు అన్నీ తోముకొని మళ్ళీ ఇప్పుడు వంట చేసిన చారు గిన్నె ఒకటి, దొండకాయ ఫ్రై చేశాను కదా అది ఒకటి, అన్నీ చాలా అయిపోయినాయి అన్నీ. ఇప్పుడు ఎన్ని క్లీన్ చేసుకున్నామనుకో మధ్యాహ్నం తిన్న తర్వాత కాస్త తక్కువ అయిపోతాయి, అవి తోముకోవచ్చు. లేదంటే మళ్ళీ ఇలా జమ చేసుకొని అవి ఇవి కలుపుకొని జమ చేద్దామంటే బోల్డ్ అయిపోతుంది. సడన్గా ఉన్నట్టుండి ముక్కు ఒకవైపే జలుబు వచ్చేసిందంటే అలాగనే వస్తుందా ఏంటో, ఇంత వింతగా వస్తున్నాయండి బాబు ఈ మధ్య. అర్థం అనకూడదు కానీ ఏంటో వన్ సైడ్ కరోనా ఏమో అర్థం కావట్లేదు. ఛీ అనుకోకూడదులే కానీ అలా సడన్గా ఇప్పుడు దాకా బాగున్నది, ఒకేసారి ఒక్క ముక్కు బ్లాక్ అయిపోయింది మొత్తం, ఇట్లా అయిపోయి వాయిస్ కూడా చూడండి ఏదోలాగా వస్తుంది. మళ్ళీ ఒక ముక్కే, ఒక ముక్కు ఇది తగ్గింది అనుకోండి, మళ్ళీ ఇటువైపు కూడా వస్తుంది. మీకైనా అందరికీ అలానే ఉందా నాకైనా ఏం అర్థం కావట్లేదు. ఇందాక గిన్నెలు తోమేటప్పుడు రాలేదు, తర్వాత గిన్నెలన్నీ అయిపోయినాక వస్తుంది. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గిన్నెలన్నీ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.